Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. రోజు రోజుకి భారీగా పెరుగుతున్న బంగారం, వెండి ధరలు, దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు బంగారం కొనే వీలు లేకుండా పోతుంది. ఇక రానున్న కాలంలో పసిడి ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అన్న విషయం వేచి చూడాల్సిందే. నేడు కొంతవరకు తగ్గుముఖం పట్టిన బంగారం ధర, స్వల్పంగా పెరిగిన వెండి ధరలు. ఈరోజు మార్కెట్ ధరలైతే ఇరవై రెండు క్యారెట్ల బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల నలభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారానికి నూట అరవై రూపాయలు తగ్గి యాభై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం అయితే రెండు వందలు తగ్గి అరవై ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం అయితే వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సవరి బంగారానికి నూట డెబ్బై ఆరు రూపాయలు తగ్గి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బిస్కెట్ బంగారానికి రెండు వందల ఇరవై రూపాయలు తగ్గి డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్ ప్రకారం అయితే వెండి ధర ఒక కేజీకి రెండు వందలు పెరిగి తొంభై తొమ్మిది వేల ఐదు వందల వద్ద సేల్ అవుతుంది. తులం వెండి అయితే తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి అప్డేట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.